ఇవాళ నాకు చాలా సంతోషంగా ఉంది.
ఎందుకు? ఎవరెన్ని మాటలన్నా మౌనంగా భరించినందుక?
మా చిన్నమ్మకు నేను సర్ది చెప్పాను కదా.
ఆవిడ సంగతి వదిలేయండి, మీరెన్ని మాటలన్నారో మర్చిపోయారా?
ఇంకెప్పుడు నిన్ను అవమానించనని దైవసాక్షిగా ప్రమాణం చేశాను కదా. నువ్వే ప్రమాణం చేయలేదు, ఎందుకు?
ఎందుకు చేయాలి? మీరు తప్పు చేశారు, మాట జారారు, నన్ను నా క్యారెక్టర్ని అనుమానించారు, అందుకే మీరు ప్రమాణం చేశారు. కానీ నేనే తప్పు చేయలేదని నాకు తెలుసు, అందుకే ప్రమాణం చేయాల్సిన అవసరం నాకు కనిపించలేదు.
పోనీలే, ఆ గొడవ వదిలే. ఇవాళ మాత్రం నాకు నిన్ను చూస్తుంటే చాలా ముచ్చటేసింది.
ఎందుకు?
నీలో ఇంత అల్లరి, ఇంత చిలిపితనం, ఇంత చలాకితనం ఉన్నట్టు నాకు తెలీదు. ఎప్పుడూ మమ్మల్ని చూసి చిరాకు పడేదానివి. ఇవాళ అందరితో ఇలా కలిసిపోయి అందర్నీ సంతోషపెట్టావు. పిల్లలందరూ హోలీ పండగని చాలా బాగా సంబరంగా జరుపుకున్నారు. దానికి కారణం నువ్వు. ఎప్పుడూ నువ్వు ఇలాగే ఉండొచ్చుగా.
ఎందుకుండను? నన్ను నన్నులాగా ఉండనిస్తే కదా. కూర్చుంటే తప్పు, నిల్చుంటే తప్పు, నవ్వితే తప్పు, ఏడిస్తే తప్పు. ఎప్పుడు ఎక్కడ నేను దొరుకుతానా పాత పురాణం విప్పి పురాతన చరిత్ర చదవడం మొదలు పెడదామా అని ఎదురు చూస్తూ ఉంటారు.